Hi friends, welcome to my channel. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఈరోజు టాపిక్ వస్తే బ్రిటిష్ వారి ద్వారా మనం నేర్చుకున్న విషయాల గురించి తెలుసుకుందాం. బ్రిటిషర్స్ ద్వారా మనం నేర్చుకున్న విషయం మొట్టమొదటిగా ఏంటంటే మీడియం, అంటే ఇంగ్లీష్ మీడియం, అంటే ఇంగ్లీష్ నేర్చుకోవడం. అంటే మనం ఏదైనా దేశాలతో కానీ, అదేవిధంగా వేరే యొక్క కంట్రీస్తో కానీ, అదేవిధంగా ఖండాల్లో ఉన్న కంట్రీస్తో కానీ మాట్లాడాలంటే ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియంగా ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం. ఇది బ్రిటిషర్స్ ద్వారానే మనం నేర్చుకున్నాము. ఇది ఒక మనం నేర్చుకున్న విషయాల్లో మొట్టమొదటిది. ఇది ఫస్ట్గా దక్షిణ భారతదేశం నుండి అదేవిధంగా ఉత్తర భారతదేశం వరకు విస్తరించడం జరిగింది. ఇప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడడం సర్వసాధారణం. అదేవిధంగా మనం బ్రిటిషర్స్ ద్వారా నేర్చుకున్న రెండో విషయం జనగణన, అంటే జనాభా లెక్కలు చేయడం. అంటే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు చేస్తుంటాం. ఈ జనాభా లెక్కలు చేయడం వల్ల ప్రజల యొక్క స్థితిగతులు, అదేవిధంగా వారికి అందవలసిన ప్రయోజనాలు, అదేవిధంగా కొన్ని విషయాల గురించి మనం తెలుసుకునే వెసులుబాటు కలిగింది. అదేవిధంగా మనం బ్రిటిషర్స్ ద్వారా తెలుసుకున్న మూడో విషయం వచ్చి టీకాలు వేయడం, అంటే వ్యాక్సిన్స్ వేయడం. అంటే బ్రిటిషర్స్ కాలంలో స్మాల్ పాక్స్ అటువంటి డిసీజులు వచ్చేవి. అటువంటి డిసీజులు రాకుండా వ్యాక్సినేషన్ చేసేవారు. ఆ వ్యాక్సినేషన్ చేయడం ద్వారా కూడా డిసీజ్ ప్రివెన్షన్ గురించి మనం తెలుసుకోగలిగాం. అదేవిధంగా కొత్త కొత్త యొక్క మెడిసిన్స్ కనుగొనడంలో, అదేవిధంగా ప్రపంచంలో యొక్క లో మన భారత్ ఒక స్థితిగతిలో రావడానికి కూడా ఇది ఒక తెలుసుకోవడం కూడా ఒక కారణంగా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా బ్రిటిషర్స్ ద్వారా తెలుసుకున్న నాలుగో విషయం ఏంటంటే కన్స్ట్రక్షన్. అంటే చాలా వరకు కన్స్ట్రక్షన్స్ బ్రిటిషర్స్ కాలంలో, అంటే ఆనకట్లు, సపోజ్ ధవళేశ్వరం ఆనకట్ట వంటి ఆనకట్లు బ్రిటిషర్స్ కాలంలో కన్స్ట్రక్షన్ చేయబడ్డాయి. అదేవిధంగా మనం తెలుసుకున్న ఐదో విషయం ఏంటి, అదేవిధంగా పోస్టల్ సేవలు, అంటే పోస్టల్ సేవలు కూడా వాళ్ళ దగ్గర నుంచి మనం తెలుసుకున్నాం. టెలిగ్రామ్ సేవలు అటువంటివి వాళ్ళ దగ్గర నుంచే మనం తెలుసుకున్నాం. బ్రిటిషర్స్ ద్వారా మనం తెలుసుకున్న తర్వాత విషయం ఏంటంటే రైల్వే. రైల్వేలో అంటే ఒక చోట నుంచి సరుకులు వేరే చోటికి బ్రిటిషర్స్ తరలించేటప్పుడు రైల్వే మార్గాన్ని మనకు కన్స్ట్రక్షన్ చేశారు. ఆ రైల్వే మార్గాన్ని మనం ఈ రోజున డెవలప్మెంట్ చేసుకుంటా ఇంకా మరింత ముందుకు తీసుకెళ్ళాం. ఇది మనం బ్రిటిషర్స్ ద్వారా కూడా తెలుసుకున్న మరొక విషయం. బ్రిటిషర్స్ ద్వారా మనం తెలుసుకున్న విషయాలు అదేవిధంగా మనకి ఉపయోగపడుతున్నప్పటికీ మన దగ్గర నుంచి తీసుకుపోయినటువంటి విషయంలో, అంటే సంపద విషయంలో మనం చాలా నష్టపోయాం. మనం నష్టం ఎక్కువగా ఉంది. అదేవిధంగా మనం తీసుకున్న లాభం తక్కువగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి విలువైన సమాచారం కోసం, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.